శనగపిండి పెరుగుతోని గ్రేవీ చేసుకుందాం మనము. ఇది పెరుగును మంచిగా గిల కొట్టుకోవాలి, మంచిగా పల్చగా ఒక్క తీరుగా చేసుకోవాలన్నట్టు. దీంట్లో ఉప్పు, కారము, మసాలా, పసుపు, ఇక ఒక స్పూన్ వేస్తున్నా నేను, ఒక ఇద్దరు మందమే కాబట్టి ఒకటే స్పూన్ వేస్తున్నా. ఇది కాకపోతే పల్లీల పొడి ఉన్నా నువ్వుల పొడి ఉన్నా వేసుకోవచ్చు. పల్లీల పొడి నువ్వుల పొడి రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. వేయించి వేయించి పెట్టుకున్న పొడి. ఇది మంచిగా కలబెట్టుకోవాలి, బాగా కలబెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా శనగపిండి ఉండలు లేకుండా కలబెట్టుకోవాలి. ఆయిల్ వేసుకుందాము ఇప్పుడు గ్రేవీకి. ఆయిల్ ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుందాము. వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా, అది వేసుకోవాలి ఫస్ట్. పచ్చిమిర్చి పొడుగ్గా కోసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై కానివ్వాలి. కొంచెం అల్లం వేసుకుందాం. ఆనియన్స్ మందం కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
టమాటా ప్యూరీ, ఆనియన్ ప్యూరీ వేసుకుంటాం కదా, అది వీలు కాకపోతే ఇప్పుడు పెరుగులో ఇవన్నీ వేసుకొని చేసుకోవచ్చు, అంతే.
ఇప్పుడు కొంచెం
ఈజీగా అయ్యే మెథడ్ అన్నట్టు.
కొన్ని ఆవాలు కదా, అది ఇప్పుడు మనం కలుపుకున్నది ఉన్నది కదా గ్రేవీ, అది వేసుకుందాం మొత్తం. కొంచెం అదే గిన్నెలో వాటర్ కలిపి పోసుకుందాం సరిపడా. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాము, ఇంతవరకు వేయలే కదా. ఇప్పుడు ఇప్పుడు ఇట్లా అంత అయింది కదా, మంచిగా ఆయిల్ తేలయి చిక్కగా అయ్యేంత వరకు ఉంచాలి అన్నట్టు. ఉంచి అప్పుడు దించుకోవాలి. ఇప్పుడు శనగపిండి వేసినాం కాబట్టి కొంచెం ఉండలు కట్టుకోకుండా వేడెక్కేంత వరకు మనం కలబెట్టుకుంటూ ఉండాలి. తర్వాత దగ్గరికి వస్తే ఏం అవసరం లేదు, కానీ ఇప్పుడు పలచగా ఉంది కాబట్టి మనం కలబెట్టాలన్నట్టు మంచిగా. ఇప్పుడు దించే ముందు కొంచెం గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఆయిల్ తేలింది కదా, మనం గ్రేవీ ఎట్లా పెట్టుకోవాలనుకుంటామో ఆ అట్లా వచ్చేంత వరకు ఉంచుకొని ఆఫ్ చేసుకోవాలి స్టవ్, అంత చిక్కగా అయ్యేంత వరకు.
రెడీ అయింది గ్రేవీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Harivillu ఛానల్ని. Bye friends.